పండుగలో మూడో రోజు కనుమ పండుగ. ఈ పండగ పశువులకు సంబంధించిన పండగ. ఈ రోజు ఆవులను, ఎద్దులను పసుపు కుంకుమ రాసి పూజలు చేసి వారికి కృతజ్ఞత తెలుపుతారు. పంటలు పండి కోతలు కోసే టైంలో పక్షుల కోసమని ఆ పంటను కుచ్చుగా కట్టి వాటిని ఇంటి ముందు కట్టి పెడతారు. పక్షులను కూడా ఆహారాన్ని పెట్టే పండగ ఇది. మనింటికి పంట వచ్చింది, దానికి కారణమైన జీవులకు కృతజ్ఞత తెలుపుతూ ఇలా చేస్తాము. ఇప్పుడు దున్నడానికి కొత్త పరికరాలు వచ్చాయి. ట్రాక్టర్లతో దున్నినా పంటకు కావలసిన సారం పేడ వల్ల వస్తుంది. పశువుల సంగతి అయితే ఓకే. పక్షులు మనకి ఏ విధంగా సహాయపడుతున్నాయంటేనండి, పక్షులు ఏ పండు తిన్నా వాటి విత్తనాలను జీర్ణించుకోవు. ప్రకృతికి కృతజ్ఞత తెలుపుతూ విత్తనాన్ని విడిచిపెడతాయి. ఆ విత్తనం తిరిగి వృక్షంగా మారి ప్రకృతిని పచ్చగా మారేలా చేస్తుంది. ఈ పక్షుల వల్ల ప్రకృతి ఇంత అందంగా మారుతుంది. అందుకని పక్షులకు కృతజ్ఞతగా ఇలా చేస్తాము. సంక్రాంతి.